Tollywood star hero, global star, mega power star Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్ షూటింగ్లో తన ములకలై ఉన్నారు. శంకర్ దర్శకత్వంలో మూడు లాంగ్వేజ్లో గేమ్ చేంజర్ తెరకెక్కుతోంది. ఈ చిత్రంలో చరణ్ కియారా అద్వానీతో రొమాన్స్ చేస్తున్నారు. అయితే ram charan ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబుతో రీసెంట్గానే ఆర్సీ సిక్స్టీన్ని మొదలుపెట్టిన విషయం తెలిసిందే. ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్గా ఎంపికైన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ చిత్రం కోసం బుచ్చిబాబు సానా అన్ని భారీగానే ఆలోచిస్తున్నారు. అంటే Kannada star Shivaraj Kumar R C sixteen కోసం సంప్రదించి గ్రీన్ సిగ్నల్ ఇప్పించడం దగ్గర నుంచి ఏఆర్ రెహమాన్ని మ్యూజిక్ డైరెక్టర్గా తీసుకురావడం, అలాగే బాలీవుడ్ హీరోయిన్ జాన్వీని సెట్ చేయడం, ఇవన్నీ ఈ ప్రాజెక్టుపై క్రేజ్ పెంచే డెసిషన్స్ అనే చెప్పుకోవచ్చు. గత నెలలోనే పట్టాలెక్కాల్సిన ఈ ప్రాజెక్ట్ కోసం బుచ్చిబాబు పక్కా ప్రణాళికతో సిద్ధం చేసుకుని ఉన్నారు. Mega power star Ram Charan dates కోసం ఎదురు చూస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ చిత్రంలో ఇప్పుడు మరో బాలీవుడ్ నటుడు భాగం కాబోతున్నట్లుగా తెలుస్తోంది. ఆయనే బాబీ డియోల్. యానిమల్ చిత్రంతో పలు భాషా ప్రేక్షకులకి పరిచయమైన బాబీ డియోల్ ప్రస్తుతం తెలుగులో ఎనభై కే వన్ నాట్ నైన్లో చేస్తున్నారు. ఇప్పుడు ఆర్సీ సిక్స్టీన్లోను రామ్ చరణ్కి విలన్గా డియోల్ను బుచ్చిబాబు తీసుకురాబోతున్న న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది నెట్టింట్లో. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ తేజ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ షూటింగ్తో బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.